పాండు శోధ నిదానం. పిత్తవాత ప్రకోపాల వల్ల ఒక దశలో శరీరంలోని మలిన రక్తనాళాలు, ఇతర మలాలు కూడా ప్రకుపితాలవుతాయి. అప్పుడు ఈ దశలో పరమ బలవత్తరమైన వాయువు గుండెలోనికి ఎగిసి హృదయంలో ఉన్న పరి పది ధమనులను ఆశ్రయంగా చేసుకుని సంపూర్ణ శరీరం విస్తరిస్తుంది. తర్వాత పిత్తాన్ని ఆశ్రయించి శ్లేష్మ చర్మ రక్త మాంసాదులను చెడగొట్టి మలిన రక్తం చర్మానికి మాంసానికి మధ్య చేరేలా చేస్తుంది. దాని పర్యవసానంగా చర్మం భిన్న భిన్న వర్ణాల్లో మారుతుంది. సహజమైన రంగు పోతుంది. ముందు ఆకుపచ్చగా, తర్వాత పసుపచ్చగా, చివరకు లేత పసుపు రంగులో ఒంటి రంగు ఉండిపోతుంది. దీనివల్లనే దీన్ని పాండురోగం అంటారు. ఈ రోగంలో ధాతు గురు గురుత్వం, స్పర్శ శిథిలత ఉంటాయి. ఆమ్లజన్య పాండురోగం వల్ల శరీరంలోని సర్వగుణాలు క్రమంగా నశిస్తాయి. రక్తం క్రమేపీ తగ్గుతుంది. మేధ, ఎముకలు నిస్సారమవుతాయి. అన్ని అంగాల్లోనూ నిస్సత్తువ ఆవహిస్తుంది. గుండెలో ద్రవాలు చేరుతాయి. కనులు ఉబికి వస్తాయి. నోటిలో లాలాజలం ఎక్కువ స్రవిస్తుంది. దాహం వెయ్యదు. చల్లటి పదార్థాలపై మక్కువ పెరుగుతుంది, కానీ చల్లదనంపై చిరాకు పెరుగుతుంది. రోమాంచం, మందాగ్ని ఉంటాయి. శరీరానికి శక్తి తరిగిపోయి జ్వరం, శ్వాసలో ఇబ్బంది, కర్ణశూల, తల తిరుగుడు వస్తాయి. దీన్ని తెలుగులో బొల్లి అంటారు. పాండురోగంలో ఐదు రకాలుంటాయి. వాతజ, పిత్తజ, కఫజ, సన్నిపాతజ, మృత్యుజ, భక్షణజన్య, గుండెలో వణుకు, చర్మం గరుకు తేరుట, అరుచి, మూత్రం పచ్చబడుట, చెమట, మూత్ర పరిమాణంలో తగ్గుదల, ఇవన్నీ పాండురోగానికి పూర్వరంగం అనుకోవచ్చు. వాయుజన్య పాండురోగంలో తీవ్ర వేదన, ఒళ్ళు చిటచిటలాడుట ఆడుట మున్నగు లక్షణాలుంటాయి. ఈ రోగం వల్ల రక్తనాళాలు, గోళ్ళు, మలమూత్రాలు, నేత్రాలు నల్లగాను ఎర్రగాను అవుతాయి. నోటి నుండి ముక్కు నుండి విరసత, మలశోషం, పక్కల్లో నొప్పి వస్తాయి. పిత్తజ పాండురోగంలో రక్తనాళాదులు ఆకుపచ్చగా కనిపిస్తాయి. రోగికి జ్వరం, కళ్ళు చీకట్లు కమ్ముట, దాహం, క్షీణత, మూర్ఛ, దుర్వాసన, చల్లనివి తిని తాగాలనే కోరిక, ముఖంలో పెలుసుదనం అను లక్షణాలు వస్తాయి. కఫజ పాండురోగంలో గుండె చెమ్మగిల్లుట, మలభేదం, పుల్ల త్రేన్పులు, చిరుమంటలు ఉంటాయి. కార్య నిరాసక్తత, నోటిలో ఉప్పటి రుచి, శ్వాసలో అసౌకర్యం, రోమాంచం, గొంతు బొంగురు, దగ్గు, వాంతులు, చిరాకు అనే లక్షణాలు గోచరిస్తాయి. త్రిదోషజన్యమైన ఈ రోగంలో లక్షణాలు పోల్చుకోవడం కష్టం. ఈ లక్షణాలన్నీ కానీ కొన్ని కానీ ఉంటూ అసహ్యంగా శరీరం మారుతుంది. రోగాలు ముదురుతాయి. మన్ను తినడం వల్ల పాండురోగం రావచ్చు అనుకున్నాం కదా. వగరుగా ఉన్న మట్టి తినడం వల్ల వాతం, ఉప్పగా లేదా చప్పగా ఉన్న దాని వల్ల పిత్తం, తీపి, మట్టి, కఫం ప్రకోపితాలవుతాయి. రసాలన్నీ తగ్గుతాయి. రక్తనాళాలన్నీ రక్తంతో నిండి ఆ రక్తం ప్రవహించకుండా అలాగే ఉండిపోవడం పాండురోగానికి కారణం. ఈ రోగం ముదిరితే బొడ్డు, కాళ్ళు, ముఖం, మూత్ర మార్గం, పొక్కులెక్కుతాయి. క్రిములు రక్తం, కఫం, మలంతో పాటు పడతాయి. పిత్తరోగాన్ని ఉత్పన్నం చేసే ఆహార పానీయాలను అతిగా సేవించే పాండురోగికి కామెర్ల రోగం వస్తుంది. అతని పిత్తం రక్తమాంసాలను దహిస్తుంది. దానివల్ల మూత్రం, కనులు, ముఖం, ఒళ్ళు, మలం పసుపుపచ్చ రంగులోకి మారుతాయి. మనిషి దుర్బలుడైపోతాడు. పిత్తశోధాలు పుట్టుకొస్తాయి. నిర్లక్ష్యం చేస్తే అవి చాలా పెద్దవవుతాయి. ఈ రోగాన్ని కుంభకామల అంటారు. హలీమక నామకమైన మరొక రోగం ఉంది. అది పిత్తం శ్యామహరిత వర్ణాల్లోకి పోతే వస్తుంది. పాండురోగంలో ఇదొక రకం. పాండురోగ భేదాలన్నింటిలో గట్టిగా కనిపించే లక్షణాలు కురుపులే. కాబట్టి ఈ శోధాలను క్షుణ్ణంగా పరిశీలించి రోగ నిదానానికి ఆపై నిర్మూలన పూనుకోవాలి. దద్దురోగం, అమ్మవారు, చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ అను పేర్లు గల విభిన్న రోగాలు, కుష్ఠరోగంలోని చాలా రకాలు, ఇంకా చాలా రకాలున్నాయి.